అందరికీ నమస్కారం అండి. ఓం గం గణపతయే నమః. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. వేసవి సెలవులు ముగిసి పాఠశాలల్లోకి అడుగుపెట్టే సమయం ఇది. బతుకు పాఠాలు నేర్చుకునే చదువులమ్మ చెట్టు నీడలోనే విలువలకు బీజం పడేది. గురుకులం లాంటి వాతావరణంలో పిల్లలు జ్ఞానాన్ని ఆర్జించాలని మన ధర్మ గ్రంథాలు సూచిస్తున్నాయండి. విజ్ఞానంతో పాటు వినయం, వివేకం, ఆత్మవిశ్వాసం, ఆత్మ గౌరవాలను పెంచే లౌకిక పారమార్థిక విద్యలను అభ్యసించినప్పుడే పరిపక్వత, పరిపూర్ణత సిద్ధిస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు. భక్తి తత్పరుడైన ప్రహ్లాదునికి బయటికి వెళ్లే వయసు ఆసన్నమైంది. పుత్రుణ్ణి తనలా రాజసంగా, దర్పంగా మార్చాలనుకున్నాడు హిరణ్యకశ్యపుడు. గురువుల వద్దకు పంపి సకల శాస్త్రాలు నేర్పించదలిచాడు. ఓ మంచి రోజున ప్రహ్లాదుణ్ణి పిలిచి, బాబు, చదువు లేకుంటే అజ్ఞానులవుతారు. చక్కగా చదివితే తెలివితేటలు పెరుగుతాయి. ఏది మంచి ఏది చెడు అనే వివేకం కలుగుతుంది నాయనా. మంచి గురువుల దగ్గరకు పంపుతాను, చక్కగా చదువుకో నాయనా అన్నాడు అనునయంగా. రాజగురువు శుక్రాచార్యుడి కుమారుడైన చండ అమర్కులను పిలిపించాడు హిరణ్యకశ్యపుడు. ఎప్పుడూ అహంకారం ప్రదర్శించే హిరణ్యకశ్యపుడు వాళ్లతో సౌమ్యంగా, గురుపుత్రులు గౌరవపాత్రులు అయిన మీరు మా శ్రేయోభిలాషులు, మా అబ్బాయిని మీ చేతిలో పెడుతున్నానండి. సకల శాస్త్రాలు నేర్పించి వృద్ధిలోనికి తీసుకొచ్చే బాధ్యత మీదే అన్నాడు. పిల్లల్ని విద్యాభ్యాసానికి పంపేటప్పుడు తల్లిదండ్రులు ఎలా వ్యవహరించాలో హిరణ్యకశ్యపుడు ఆచరించి చూపాడు. రాక్షసుడైన రత్నాల్లాంటి పలుకులు పలికాడండి. అది నేటికి ఆదర్శమే. తామెంత పెద్ద హోదాలో ఉన్నా విద్యాలయానికి వెళ్ళినప్పుడు నిగర్వంగా మెలగాలి. మహారాజులైన యువరాజులైన ఆచార్యుల వద్ద అణుకువతో ఉండాలి అనే ధర్మాన్ని హిరణ్యకశ్యపుడు ఆ రోజుల్లోనే చెప్పకనే చెప్పాడండి. చదువంటే మెదడును సమాచారంతో నింపడం కాదండి, మనల్ని శారీరకంగా మానసికంగా ధీరులుగా మలిచేదే అసలైన విద్య అన్నారు స్వామి వివేకానంద. చదువు కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను నియంత్రించేదిగా ఉండాలని ప్రబోధించాయి మన ధర్మగ్రంథాలు. గురు శిష్యులిద్దరూ కలిసి చదివే ఓం సహనావవత్తు నియంత్రించేదిగా ఉండాలని ప్రబోధించాయి మన ధర్మ గ్రంథాలు. గురు శిష్యులిద్దరూ కలిసి చదివే ఓం సహ నావవతు అనే మంత్రం భగవంతుడు మనిద్దరినీ రక్షించుగాక, ఇద్దరము శక్తివంతులమౌదుగాక అని చెప్తుందండి. ఈ అధ్యయనం వల్ల తేజస్సు కలగాలి, ద్వేష భావం తొలగాలి అని దీక్ష పూనాలి. శాంతి మంత్ర ప్రార్థనతో విద్యాభ్యాసాన్ని ప్రారంభించడం వెనుక ఉద్దేశం ఇదే మరి.
శారీరక, మానసిక స్థైర్య ధైర్యాలకు అచంచల శక్తి కావాలండి. అందుకే గురుకులాల్లో సహవీర్యం కరవావహై అని జ్ఞానయాత్రను ఆరంభిస్తారు. జ్ఞానం, శీలం సమాంతరంగా వృద్ధిలోకి వచ్చినప్పుడే విద్యకు సార్థకత అని మహర్షులు ఉద్బోధించారు. అలాగే సా విద్యాయా విముక్తయే, జనన మరణ దుఃఖాల నుంచి విముక్తిని కలిగించేదే నిజమైన విద్య అంటున్నాయి ఉపనిషత్తులు. జీవకళను నేర్పేదే అసలైన విద్య అని పరోక్షంగా చెప్తున్నాయండి. ఆదర్శ విద్యార్థుడైన ప్రహ్లాదుడు తండ్రి మాట ప్రకారము గురుకులానికి వెళ్ళాడు. పాఠాలన్నీ శ్రద్ధగా విని అర్థం చేసుకునేవాడు. వారెలా చెప్తే ప్రహ్లాదుడు అలాగే చదివేవాడు. అలా కాదు ఇలా అనే వాదన లేక అనుకువగా ఉండేవాడు. విద్యార్థులకు ఉండాల్సిన ప్రధాన లక్షణాలు ఉపాధ్యాయులపై విశ్వాసం, గౌరవం అండి. అవే వారిని ఉన్నతుల్ని చేస్తాయి. ఆ గుణాల్ని నూటికి నూరు పాళ్ళు అలవరుచుకున్న ప్రహ్లాదుడు అనతి కాలంలోనే అత్యుత్తమ విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు. ఆ ప్రజ్ఞతో సకల శాస్త్రాల్లో నిష్ణాతుడయ్యాడు. తుదకు దేవదేవుణ్ణి చింతించు, దినము దినము చక్రహస్తుని ప్రకటించు, చదువు చదువు అని తండ్రికే విష్ణుమూర్తి ఘనతను గుర్తు చేశాడు. మనల్ని చైతన్యపరిచేది చదువు. విద్య ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించడంతో పాటు జడత్వాన్ని తొలగించాలి, రసజ్ఞతను పెంచాలి. అలాగే యోగాభ్యాసం, ధ్యానం వంటివి ఆహ్లాదకరంగా, ఆనందదాయకంగా విద్యను అభ్యసించేందుకు తోడ్పడతాయి, దక్షతను పెంచుతాయి. అందుకే ఇంద్రియాలను ఎలా అదుపు చేసుకోవాలో, తోటివారితో ఎలా సామరస్యంగా మెలగాలో నేర్పే చదువు అవసరమని గాంధీజీ గారు అన్నారు. మన దేశం ప్రపంచంలో విశిష్ట స్థానాన్ని సంపాదించడానికి ప్రధాన కారణం మన ఆధ్యాత్మిక విద్య. జ్ఞానాన్ని, కర్మని వేరు చేయకుండా సమపాలలో రంగరించి నేర్పే పారమార్థిక విద్యతోనే అభ్యుదయం సాధ్యపడుతుందండి. భగవద్గీత వంటి ధార్మిక గ్రంథాల్లోని అంశాలను ప్రాథమిక స్థాయిలోనే విద్యార్థులకు నేర్పాలి అన్నారు ఆచార్య వినోబా భావే. కనుక జ్ఞాన సముపార్జనతో పాటు ఉత్తమ పౌరులుగా ఎదగడం ముఖ్యమని పిల్లలకు తర్ఫీదివ్వాలండి. అలా అవగాహన కలిగించే అంశాలలో పాఠ్యపుస్తకాలు రూపొందించాలి. వినయంతోనే విద్యకు వెలగండి. విద్య వినయంతో రాణిస్తుంది. మన సారస్వతంలో ఇలా మెరుగులు దిద్దుకున్న వజ్రం లాంటి విద్యార్థులెందరో. బృహస్పతి పుత్రుడు కచుడు. అతడు వినయశీలుడై శుక్రాచార్యుడి వద్ద శిష్యుడిగా చేరి మృత సంజీవని విద్యను ఆర్జించగలిగాడు. కచుడు తన ప్రత్యర్థి బృహస్పతి కుమారుడని తెలిసి కూడా శుక్రాచార్యులు అతని వినయ విధేయతలకు ముగ్ధుడై శిష్యుడిగా స్వీకరించాడండి. ప్రత్యక్షంగా గురువుకు, పరోక్షంగా పరమాత్మకు చేరువ చేసే లక్షణం ఇది.
అణుకువకు ప్రతిరూపంగా ప్రహ్లాదుడు, కచుడు తదితరులు నిరూపించుకున్నారు. భగవంతుడి ఉనికి స్పష్టమయ్యేది సహృదయంలోనే. మనసును కఠినం చేస్తే అలాంటిది అసలు చదువే అనిపించుకోదండి. మనలో లాలిత్యాన్ని పెంచే పాఠశాల దేవాలయంతో సమానం. అందుకే తన వద్దకు వచ్చిన ఓ నిరక్షరాస్యుడైన భక్తుడితో చదువుతో పనే ఉంది, హృదయం ఉంటే చాలు అన్నారు రమణ మహర్షి. నువ్వు శరీరం కాదు, ఆత్మస్వరూపుడివి అని తెలుసుకోవడమే అసలైన విద్య అన్నారాయన. ఆధ్యాత్మిక జ్ఞానం స్థైర్యాన్ని ఇస్తుంది. భవిష్యత్తులో ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా మానసిక ఒత్తిడి, కుంగుబాటులకు తావుండదండి. అందుకే అన్నమాచార్యులు అన్నారు, చదివి బతుకరో సర్వజనులు మీరు అన్న కీర్తనలో ప్రహ్లాదుడు చదివినట్టి చదువు చదవమని హితవు పలికారండి. నరసింహస్వామి ప్రత్యక్షమైన తర్వాత ప్రహ్లాదుడు ఆధ్యాత్మిక సాధనలకే పరిమితం కాలేదు. గృహస్థ ధర్మాన్ని, రాజ్యపాలన బాధ్యతల్ని కూడా సమర్థవంతంగా నిర్వహించారు. గొప్ప చక్రవర్తిగా పేరు తెచ్చుకున్నాడు. తొలుత అన్ని జ్ఞానాలకు మూలమైన పారమార్థిక జ్ఞానాన్ని ఆర్జించాలని నిరూపించారు ప్రహ్లాదుడు. ఆధ్యాత్మిక జ్ఞానం అంతర్యామికి సంబంధించిన చదువు అన్ని విద్యలకు మూలమై నిలుస్తుందండి. విద్యల్లో నేను ఆధ్యాత్మిక విద్యను అన్నాడు గీతలో శ్రీకృష్ణ భగవానుడు. మన ధర్మం లౌకిక, పారలౌకిక జ్ఞానాలను భిన్నంగా చూడలేదు. పరమాత్మకు సంబంధించిన జ్ఞానం ప్రాపంచిక జ్ఞానానికి కూడా ఆధారమై నిలుస్తుందని స్పష్టమవుతుంది. ఇదండి ఒక విద్యార్థి ఎలా విద్యను అభ్యసించాలి, ఎలా గురువుకు గౌరవాన్ని ఇయ్యాలి. మొదట విద్యార్థి దశలో విద్యార్థి చక్కగా విద్యను అభ్యసించి అది తన జీవితానికి ఎలా అన్వయించుకోవాలో భక్త ప్రహ్లాదుడు, కచుడు తన చిన్నతనంలోనే ఆచరించి మనకు చెప్పిన సందేశాలు ఇవ్వండి. ఇక ఈ సంవత్సరము కొత్త తరగతిలో అడుగుపెట్టిన విద్యార్థులందరూ చక్కగా విద్యను నేర్చుకోవాలని, గురువుకు సరైన గౌరవం ఇయ్యాలని, గురువు చెప్పేదానిపై భక్తి, విశ్వాసము, నమ్మకము ఉంచుకోవాలని కోరుకుంటూ విద్యార్థులందరూ చక్కని విద్యాభ్యాసంతో వినయ విధేయతలు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటానండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఉంటానండి. Thank you for watching.